హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏమిటి అంటే, నల్ల మిరియాలు ఉంటాయి కదండి, ఆ నల్ల మిరియాలతో చిన్న పరిహారం చేస్తే చాలుఎవరైనా సరే మీ మాట వినవలసిందే. ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడే ఏడు మిరియాలండి. ఏడు మిరియాలతో ఈ పరిహారం చేస్తే చాలుఎవరైనా మీ మాట వినవలసిందే. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదం, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో అభివృద్ధిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఈ వీడియో మొదలు పెడుతున్నానండి. ఈరోజు వీడియో ఏమిటంటే, ఏడు మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఏడు మిరియాలు మనం ఎందుకు చెబుతున్నాము అంటే ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను. అలాగే వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏడు మిరియాలు అనేవి ఏడు జన్మల దరిద్రాన్ని దూరం చేస్తాయి. ఈ ఏడు మిరియాలు అనేవి మన జీవితాన్ని మారుస్తాయి, మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాయి. ఈ ఏడు మిరియాలు అనేవి మన బాధను గ్రహించి, అంటే మనకున్న బాధలన్నీ గ్రహించి ఆ బాధలు అనేది మన దారి దరిద్రాలను కూడా రాకుండా తరిమి కొడతాయి. మన పురాణ గ్రంథాల్లో పెద్ద పెద్ద మహానుభావులు ఈ పరిహారం చేసి వారి అనుభవాలతో చెప్పిన మాటలు ఇవి. మనకు ఉండేటటువంటి అలాంటి ఇబ్బందులైనా సరే, మనకి ఎలాంటి ఇబ్బందులున్నా సరే ఈ ఏడు మిరియాలు అనేవి దూరం చేస్తాయి. వీటికి చాలా మంచి పేరు ఉంది. పురాణాల్లో చాలామంది ఈ పరిహారం అనేది చేసి వారి బాధల నుంచి, వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. ఎవరైనా సరే మన మాట వినాలి, మన మాటకు విలువివ్వాలి అనుకున్నా, మనం చెప్పే చెప్పిన మాట చెప్పినట్టు విని ఎదురు చెప్పకుండా ఉండాలి అన్నా మనం ఖచ్చితంగా ఈ పరిహారం చేసి, ఈ పరిహారం అంటే అనేది చాలా బాగా మనకి పనికొస్తుంది. చాలాసార్లు ఏమిటంటే ఇంట్లో కానీ ఎక్కడైనా మనకి నచ్చిన దగ్గర కానీ మనం ఏదైనా ఒక మంచి మాట చెబుతున్నప్పుడు ఆ మాటను అందరూ అలుసుగా చూస్తారు, లెక్క చేయకుండా మాట్లాడతారు. నువ్వేంటి చెప్పేది అన్నట్లు ఒక దృష్టి అయినా సరే మనని మనం ఎంత మంచి మాట చెప్పినా సరే మనల్ని పట్టించుకోకుండా మన మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతారనమాట. మనం కూడా వాళ్ళని లెక్క చేయ, వాళ్ళు మన మాట కూడా లెక్క చేయకుండా మాట్లాడవచ్చు. కానీ మనకి అది ఎంత బాధ కలిగించినా కూడా, ఎంత మనకి దానివలన మొహం చూపించుకోలేని పరిస్థితి వచ్చినా, మన వలన తప్పు లేకపోయినా సరే వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అనేది మన నోరు మూసుకునేటట్లు చేస్తుంది. అలా వాళ్ళకి అర్థం కాదు. అలా వాళ్ళకి మన మీద ఉన్నటువంటి ప్రేమతో మనము ఇలా సైలెంట్గా ఉంటున్నామనే విషయం వాళ్ళకి అర్థం కావాలంటే పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరి కోసమైనా కూడా చేసుకోవచ్చు. సపోజ్ భార్య భ భర్త కోసం, భర్త భార్య కోసం ఈ పరిహారం చేయొచ్చు. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటే, ఒకవేళ వాళ్ళ మధ్యలో ఎవరో ఒకళ్ళు వచ్చి తగాదాలు పెడుతూ ఉంటారు కదా, వీళ్ళకి ఆ విషయం తెలియదు. ఆ మాటలు నిజమనుకొని ఇద్దరూ కూడా ఇంట్లో ఒకరినొకరు తిట్టుకొని గొడవలు పడుతూ ఉంటారు. ఆడపడుచులు కానీ అంటే నీ భార్య మాట వినట్లేదని, లేదంటే నీ భర్త వంట చు వంట చండాలంగా చేసిందని చెబుతూ ఉండి నేను చెప్పింది నిజమేరా అని చాడీలు చెబుతూ ఉంటారు. అప్పుడు భర్త తెలిసి తెలియని వాడు అదే నిజము అనుకొని చెప్పి భార్యని అంటే అమ్మాయిని బాధ పెడతాం. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నిజ నిజాలు గ్రహించి భార్య యొక్క విలువ తెలుసుకునేసరికి చాలా సమయం అనేది పడుతుంది. ఇవన్నీ పని చేయకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. ఈ ఒక రాత్రిలోనే మీ పరిహారం మీకు ఒక పరిహారం అనేది దొరుకుతుంది. ఈ పరిహారం చేయడం ద్వారా రిజల్ట్స్ అనేవి మీకు మంచిగా వస్తాయి. కాకపోతే మీరు ఏం సింపుల్గా ఏం చేస్తారంటే సింపుల్గా ఏడు మిరియాలు తీసుకోండి. ఏడు మిరియాలు తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని ఆ ఏడు మిరియాలు కూడా అంటే ఆ మీ మీ చేతిని మూసి వేసేయండి. ఈ పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చేయాలని గుర్తుంచుకోండి. పగలు మాత్రం అస్సలు చేయకూడదు. రాత్రిపూట చేయాలండి. మరీ మరీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అలాగే భోజనం చేశాకే చెయ్యాలి. భోజనం చేయకుండా కూడా చేయకూడదు. మీరు భోజనం చేశాక పడుకునే ముందు దీనిని చేసుకోండి. ఏడు మిరియాలు తీసుకొని అది ఎవరైనా సరే, మీరు కోరుకున్న వ్యక్తి అయినా సరే, ఇష్టపడిన వ్యక్తి అయినా సరే, పిల్లలైనా సరే, అంటే పిల్లల మాట వినకపోయినా సరే, భర్త మాట వినకపోయినా సరే, కొంతమంది భార్యలు భర్తని హింసించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి భార్యలు మారాలన్నా సరే, భర్తలు మారాలన్నా సరే ఈ పరిహారం ఎంతగానో మీకు ఉపయోగపడుతుంది. ఇలా ఏడు మిరియాలు తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని మీ పిడికిలి మూసేసి ఏ మనిషి అయితే మీరు మారాలి అనుకుంటున్నారో ఆ మనిషి చుట్టూ మూడు సార్లు మీ మనసులో కోరిక చెప్పుకోవాలి. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఇష్టపడే వ్యక్తి పేరు స్వప్న అనుకోండి. స్వప్న నా మాట వినాలి, స్వప్న నా మాట వినాలి అని మూడు సార్లు మీరు చెప్పినట్లు, నేను చెప్పినట్లు వినాలి, స్వప్న నా మాటకి ఎదురు చెప్పకూడదు. మనం మనసులోనే అనుకోవాలి ఆ మాట మూడు సార్లు. స్వప్న నా మాట వినాలి, స్వప్న నా మాట వినాలి, స్వప్న నా మాట వినాలి. అయితే మా మధ్య వేరే వాళ్ళు గొడవలు పెడుతున్నారు, అవన్నీ కూడా పోవాలి, అవన్నీ కూడా తను పట్టించుకోకూడదు. లేదంటే అబ్బాయి అనుకోండి, మీరు కోరుకున్న మీరు కోరుకున్న అబ్బాయి అయినా సరే, ఎవరైనా సరే, నా భార్య అలా ఇలా భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, అలాగే అత్తమామలు ఆడపడుచులు అంటే అత్తమామలు ఆడపడుచులు మాట విని నా ఏడిపిస్తున్నారు నా భర్త అనుకున్న నిజాలు తెలుసుకొని నన్ను బాగా చూసుకోవాలి. అలాగే నా భర్త అయినా నా భార్య అయినా నా మాట వినాలి. ఇలా మీకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా వారి యొక్క పేర్లు మూడుసార్లు చెప్పుకొని అలాగే వారాహి అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా మనసులో తలుచుకోండి. అలాగే మీ ఇష్టదైవాన్ని కూడా మనసులో వీలైనంత సార్లు తలుచుకోండి. తద్వారా అమ్మవారు మనకంతా మంచి చేస్తారు. అలాగే మిరియాలు కూడా మన బాధల్ని గ్రహిస్తాయి. మిరియాలు మన బాధను గ్రహించేటటువంటి శక్తి ఉంది కాబట్టి తప్పకుండా ఏడు మిరియాలతో ఈ పరిహారం చేసుకోండి. అలాగే మూడు సార్లు మనసులో చెప్పిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ మిరియాలు ఒక వైట్ పేపర్లో తీసుకొని ఆ తెల్లటి కాగితం మీద ఏడు మిరియాలు వేసేసి రెండు కర్పూరం బిళ్ళలు దాని మీద పెట్టేసి అగ్గిపుల్ల సహాయంతో శుభ్రంగా దాన్ని కాల్చి బూడిద చేసేయండి. ఈ పరిహారం మీ ఇంట్లో సింకు దగ్గర అయినా చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో సింకు లేకపోతే బయట కాళ్ళు కడుక్కునే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైనా చేసుకోండి. లేదంటే గిన్నెలు కడుగుతారు కదా, ఆ సింకు దగ్గరైనా సరే చేసుకోండి. ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు కాల్చుకున్న తర్వాత ఆ బూడిదని మాత్రం నీళ్ళల్లో కొట్టేసేయండి. నీళ్ళతో ఆ బూడిద మొత్తం కొట్టేయండి. అంటే ఆ బూడిద ఇంట్లో ఉంచకూడదు. శుభ్రంగా నీళ్లు కొట్టేసి షింకును శుభ్రం చేసుకోండి. అలా చేసిన తర్వాత అవతల మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఇక్కడ కాలుస్తున్నాం కాబట్టి ఆ మిరియాలు అనేవి అవతల మనిషిని మార్చడానికి పనిచేస్తాయి. కాబట్టి నెగిటివిటీ, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉందో అవతల మనిషిలో నుంచి పూర్తిగా ఆ నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. కాబట్టి ఈ మిరియాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. అయితే ఈ మిరియాలు అనేవి కాలి బూడిదైన తర్వాత అతని ఆలోచనలు అనేవి మన మీద ఉన్నటువంటి చెడ్డ ఆలోచన అంతా కూడా బూడిద రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పరిహారం ద్వారా మీరు తప్పకుండా మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. నెలకు ఒక్కసారైనా చేసుకోవచ్చు, లేదా రెండు నెలలకు ఒక్కసారైనా చేసుకోవచ్చు. కొంచెం లేట్ అయితే సరే మీకు మంచి రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ పరిహారాన్ని గట్టి నమ్మకంతో చెయ్యండి. నమ్మకం అనేది మనిషి జీవితంలో పునాది లాంటిది. మనం నమ్మకంతో చేసినప్పుడు మనిషికి ప్రకృతి అమ్మవారు కూడా అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఏడు మిరియాలతో ఈ పరిహారం అనేది చేసుకొని మీకు ఉండేటటువంటి సమస్యలను కూడా, అంటే మానసిక సమస్యలు, అలాగే ప్రేమికుల మధ్య మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి ఎలాంటి సమస్యలైనా సరే ఈ పరిహారం చేసి తప్పకుండా తొలగించుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవిస్తారు. మీకు ఏమి కష్టం అనేది రూపాయి రూపాయి ఖర్చు అనేది ఉండదు. ఒక ఏడు మిరియాలు తీసుకొని మీకు ఎవరైతే మాట వినాలి అనుకుంటున్నారో వారి మాట వారి పేరుని మీరు మనసులో మూడు సార్లు అనుకొని ఆ అమ్మవారిని తలుచుకొని వాటిని అగ్గిపుల్ల సహాయంతో రెండు కర్పూరం బిళ్ళలేసి కాల్చి ఆ బూడిదని మీరు షింకులో కొట్టేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని రండి. మీకే రిజల్ట్స్ అనేది కనపడుతుంది. మీరే మాకు కామెంట్ రూపంలో ఈ విషయం తెలుపుతారు. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది.
మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, నేను సమాధానం ఇస్తాను. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.